అందరికీ నమస్కారం. ఈరోజు మనం బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఎవరెవరు అని పేర్లు వినపడుతున్నాయి, వాళ్ళ గురించి మాట్లాడదాం. ఇంతకుముందు నేను ఒక వీడియో పెట్టాను, బిగ్ బాస్ గురించి పెట్టాను, కానీ అది టెక్నికల్ ప్రాబ్లం వల్ల దాన్ని ఎవరికి షేర్ చేయడానికి అవ్వలేదు. సో సరే, ఎనీవే ఈ వీడియోని బిగ్ బాస్ని ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే బిగ్ బాస్ని ఫాలో అవ్వడం ఇష్టం లేని వాళ్ళు ఉంటారు, అసలు బిగ్ బాస్ ప్రోగ్రామ్ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ మన ఎప్పుడూ కూడా భారతీయతకు వ్యతిరేకంగా ఏదన్నా ఖచ్చితంగా వ్యతిరేకించే బ్యాచ్ మంది కాబట్టి బిగ్ బాస్ పేరుతోటి ఏమన్నా భారతీయ ఏవైతే సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా ఏదైనా జరిగితే ఖచ్చితంగా మనం విమర్శించబోతున్నాం రాబోయే రోజుల్లో కూడా. ఇప్పుడున్న కంటెస్టెంట్ల పేర్లు వీళ్ళ విషయంలో కూడా ఎవరి విషయంలో మనకేం మొహమాటం ఏం అక్కర్లేదు. ఎవరైనా భారతీయతకు వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడడం కానీ ఎవరన్నా బిహేవ్ చేయడం కానీ చేస్తే మాత్రం ఖచ్చితంగా మనం దాన్ని వ్యతిరేకిస్తాం. సరే, అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మీ యొక్క కామెంట్స్ ఏవైతే ఉంటాయో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ ఏదైతే most awaited programme Bigg Boss, దీని మీద మంచి ఉంటే మంచి చెప్తాం, చెడు ఉంటే చెడు చెప్తాం. అది కంటిన్యూస్గా బిగ్ బాస్ బ్రహ్మాస్త్ర ఛానల్లో బిగ్ బాస్ గురించి చెప్పడం జరుగుతుంది. అక్కడ మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది అది ప్రోగ్రామ్ని డిజైన్ చేసిన వాళ్ళ మీద, అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. సో ఇప్పుడు చాలామందికి సంబంధించిన పేర్లు అయితే వినపడుతున్నాయి. ఇవాళ అసలు ఆ పేర్లు గురించి మాట్లాడుకుందాం అంటే అసలు వీళ్ళు అసలు ఎవరిని పేర్లు గురించి మాట్లాడుకునే ముందు వీళ్ళు అసలు బిగ్ బాస్ వాళ్ళు ఎలాంటి వాళ్ళని సెలెక్ట్ చేస్తారు అన్న దాని మీద అసలు మనం ఆలోచిస్తేనే దీన్ని కొంత విమర్శించాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఎవరైతే యూత్ని ఎక్కువగా ఆకర్షిస్తారో, అంటే స్కిన్ షో చేస్తారో అలాంటి అమ్మాయిల్ని కొంచెం వివాదాస్పదంగా కొంచెం స్కిన్ షోలు చేసి అట్లాంటివన్నీ చేసే అమ్మాయిల్ని ఈ షోకి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇది భారతీయతకి వ్యతిరేకం. సో దీనికి అలాగే బ్రహ్మాస్త్ర ఛానల్ కూడా ఖచ్చితంగా వ్యతిరేకం. సో రెండోది ఏంటంటే ఎవరైతే కాంట్రవర్సీల్లో ఉంటారో వాళ్ళందరినీ కూడా ఈ షోకి తీసుకురావడం జరుగుతుంది. అది ఎందుకు కాంట్రవర్సీ అయ్యారు? మంచి విషయానికి కాంట్రవర్సీ అయితే పర్వాలేదు, కానీ ఇష్టారాజ్యంగా ఏదో టీవీల్లో వాళ్ళ పర్సనల్ విషయాలు మాట్లాడుకొని కాంట్రవర్సీలు అయిన వాళ్ళు ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఈ షోలో కూర్చోబెట్టి ఆ కాంట్రవర్సీ ఎవరైతే ఉంటారో కాంట్రవర్సీ అవ్వడం, వీళ్ళకి ఏదో కాస్త యూట్యూబ్ ఛానల్లో వీళ్ళకి కాస్త సబ్స్క్రైబర్స్ వ్యూయర్స్ ఉంటే అలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఈ షోలో కూర్చోబెడుతున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ షోని ఒక డస్ట్బిన్ లాగా తయారు చేస్తున్నారు.
ఎవడెవడో చెత్త చెత్త వాళ్ళందరూ, వాళ్ళు ఎందుకు ఫేమస్ అవుతారనేది ఎవడికి తెలియదు. అట్లాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక 10, 20 మందినో 18 మందినో తీసుకొచ్చి ఆ షోలో పడేసి ఒక డస్ట్బిన్ లాగా ఈ బిగ్ బాస్ని తయారు చేస్తున్నారు. అయితే దీంట్లో ఏంటంటే కొంచెం సీనియారిటీ ఉన్న ఒకళ్ళని పెడుతున్నారు. ఎప్పుడు కూడా కొంచెం సీనియారిటీ ఉన్న వాళ్ళని, కొద్దిగా పెద్ద మనిషి తరహాగా ఉంటాడు అనుకున్న వాళ్ళని ఒకళ్ళని పెడుతున్నారు. అలాగే ఒక కామన్ మ్యాన్ అని పేరుతోటి ఒకళ్ళని పెడుతున్నారు. నిజంగా వీళ్ళు కామన్ మ్యాన్లు ఏం కాదు, వీళ్ళందరికీ కూడా యూట్యూబ్లో ఈ వీళ్ళకి మంచి మంచి వ్యూస్, సబ్స్క్రైబర్స్ ఇవన్నీ ఫాలోయింగ్ ఉన్న వాళ్ళనే అందులో ఒకళ్ళని ఏదో కామన్ మ్యాన్ అన్న పేరుతోటి తీసుకొచ్చి పెడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, వ్యవసాయం బ్యాక్గ్రౌండా లేదంటే కొద్దిగా పేదరికం బ్యాక్గ్రౌండ్ ఇలాంటివన్నీ ఉంటాయి. అలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎప్పుడో వాళ్ళు కామన్ మ్యాన్లుగా ఉన్నారని చెప్పి దాన్ని తీసుకొచ్చి పెడుతున్నారు. మొన్న లాస్ట్ టైం బాగా ఫేమస్ అయిన యూట్యూబర్ అతని వ్యవసాయం చేస్తాడని చెప్పి రైతు అని చెప్పి అతన్ని కామన్ మ్యాన్ అని తీసుకొచ్చి పెట్టారు. ఆ మొదట్లో వైజాగ్కి చెందిన నాయుడిని తీసుకొచ్చి పెట్టారు, అతను పొలిటీషియన్, అతన్ని తీసుకొచ్చి కామన్ మ్యాన్ అని పెట్టారు. ఇట్లాగుంటాయి వీళ్ళ వ్యవహారాలన్నీ. బట్ సరే, ఎనీవే ఏదో ఒకరిని కామన్ మ్యాన్ అనే పేరుతో తీసుకొచ్చి పెడుతున్నారు. వీళ్ళు కాకుండా ఒక కమేడియన్ కావాలి మళ్ళీ యూట్యూబ్లోనా లేకపోతే సినిమాల్లోనా కొద్దిగా కామెడీగా ఉండేవాళ్ళని, కామెడీ పంచులేసేవాళ్ళని, అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి పెడుతున్నారు కొద్దిగా ఎంటర్టైన్మెంట్ కోసం. అంటే ఓకే, రకరకాల ఇంగ్రీడియంట్స్ పెడతామంటే ఎవరికి అభ్యంతరం లేదు. ఒక కమెడియన్గా బాగా స్కిట్స్ చేసేవాళ్ళు అలాంటి వాళ్ళని పెడతామంటే మనకి అభ్యంతరం ఉండాల్సిన పని లేదు. ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలిగిన వాళ్ళని, అంటే సినిమాల్లో పనిచేస్తున్న వాళ్ళని, అంటే ఇంకా హీరోలుగా గతంలో పనిచేసి ఇప్పుడు కొంచెం డల్ అయిన వాళ్ళ, లేకపోతే ఇంకా అవకాశాల కోసం ఇంకా స్ట్రగుల్ పడుతున్నారా, ఇలాంటి వాళ్ళందరినీ ఎంటర్టైన్మెంట్ కోసం తీసుకొస్తే ఇబ్బంది ఏం లేదు దానికి. అయితే ఆ షోని నడిపించే విధానంలోనే కొంచెం కావాలని వాళ్ళతోటి హగ్గులు కిసులు వాళ్ళని ప్రేరేపించేలాగా ప్రోగ్రాం ఉంటేనే ఇబ్బందికరమైన విషయం తప్ప మామూలుగా అయితే మనం దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ వీళ్ళు చేసేవన్నీ కూడా ఇలాగే ఉంటున్నాయి. వీళ్ళు ఎన్నుకునే కంటెస్టెంట్స్ అందరూ కూడా ఇలాంటి వాళ్ళే ఉంటున్నారు. అనవసరమైన విషయాలకి ఏదో ఫేమస్ అయిన వాళ్ళు, కొంచెం నెగిటివిటీ వచ్చిన వాళ్ళు, ఇంకోటి ఈ నెగిటివిటీ ఎక్కువగా వచ్చిన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. ఈ నెగిటివిటీ తీసుకొచ్చిన వాళ్ళని పెడితే ఏంటి, వీళ్ళందరూ ఎలా బిహేవ్ చేస్తారు, అక్కడ ఎలా ఉంటారని చెప్పి అందరికీ ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్న ఉద్దేశం. నెగిటివిటీతో ఫేమస్ అయిన వాళ్ళని తీసుకొచ్చి ఓ షో చేసి దాని నుంచి డబ్బులు సంపాదించుకుందాం అనుకుంటున్నారంటే మరి ఈ షో ఎలాంటి షో అనేది మరి అందరూ ఆలోచించాలి. సరే, ఎనీవే ఈ ఒక ఇప్పుడు ఎవరెవరు కంటెస్టెంట్స్గా ఉంటారంటే ప్రతి వాళ్ళు యూట్యూబ్లో చాలామంది వీళ్ళు వాళ్ళు అంటున్నారు. ఒకళ్ళు 10 మంది పేరు చెప్తే ఇంకోళ్ళు ఇంకో 10 మంది పేరు చెప్తున్నారు, ఇంకొకళ్ళు ఇంకో 5 పేరు చెప్తున్నారు. ఇలా మొత్తం మీద ఇప్పుడు దాదాపుగా 30 మంది దాకా పేర్లు తేలినాయి. ఇవన్నీ కూడా అన్నీ ఊహాగానాలే.
బట్ ఏంటంటే వీళ్ళల్లో కొంతమందితోటి ఆల్రెడీ ఇంటర్వ్యూలు జరిగి ఉంటాయి కాబట్టి ఆ ఇంటర్వ్యూలు పలానా మేము ఈ ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చాం అనేది ఎలాగో తెలిసిపోతుంది, అదేం దాగే విషయం కాదు. అలా కాకుండా ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళని కాకుండా కొంత సెలెక్ట్ అయిన వాళ్ళని వాళ్ళతోటి ఏ వీలు తీస్తుంటారు. వాళ్ళ ఊళ్ళకి వెళ్ళి వాళ్ళ గురించి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ గురించి, వాళ్ళు ఎంత పేదరికంలో ఉన్నారు, లేదంటే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు, ఇలాంటి వాటన్నిటి మీద ఏ వీలు తీస్తుంటారు వాళ్ళ ఊళ్ళ సొంత ఊళ్ళకి వెళ్ళి. వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా బిగ్ బాస్ టీం వెళ్ళి అక్కడ ఎప్పుడు రాని కెమెరాలతోటి వాటన్నిటితోటి ఊళ్ళలో తీస్తుంటే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. సో అట్లా కొంతమంది వీళ్ళు బిగ్ బాస్కి వెళ్తున్నారని కొంతమంది అట్లా తెలిసిన వాళ్ళు, కొంతమంది పిఆర్ఓలు ఉంటారు. ఆ పిఆర్ఓలు వాళ్ళ ఇందులో కొంతమంది పేర్లు పంపిస్తుంటారు. ఆ పేర్లు పంపించిన వాళ్ళందరూ కూడా వాళ్ళు సెలెక్ట్ అయిపోతారు అన్నట్టే వాళ్ళు బయట పబ్లిసిటీ చేస్తుంటారు ఈ పిఆర్లు. వాళ్ళు ఏంటంటే అలా చెప్పిన వాళ్ళ పేర్లు కూడా ఇందులో వచ్చేస్తుంటాయి. సో అట్లా మొత్తానికి ఇప్పటికైతే ఇంకా ఈ బిగ్ బాస్ ఎవరైతే హోస్ట్ చేస్తున్నారో వాళ్ళైతే బిగ్ బాస్ టీం అయితే అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, కానీ ఓ 30 పేర్లు అయితే వినపడతాయి. వీళ్ళల్లో కొంతమంది అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఇందులో ఫస్ట్ కిర్రా కార్పి. కిర్రా కార్పి రెండు మూడు రకాలుగా ఫేమస్. ఒకటి జబర్దస్త్ పరంగా ఫేమస్, అది పక్కన పెడితే ఆ జబర్దస్త్ నుంచి వచ్చేసిన తర్వాత చేపల పులుసు చేసడం మొదలెట్టాడు. ఆ చేపల పులుసు ద్వారా ఫేమస్ అయ్యాడు. అది కూడా ఓకే. ఇప్పుడు ఈ మధ్య రాజకీయాలు రోజాని తిట్టడం, లేదంటే జగన్మోహన్ రెడ్డిని తిట్టడం, ఈ విధంగా ఫేమస్ అయ్యాడు. సరే, ఇవి మనకి తెలిసిందే కదా, ఈ బిగ్ బాస్ టీంకి ఏ విధంగా ఫేమస్ అయ్యాడు అనేది అనవసరం, ఫేమస్ అయ్యాడా లేదా. సో ఆ కిర్రా కార్పి పేరు ఒకటి వినపడుతోంది. తర్వాత ముఖ్యంగా వినపడుతున్న పేరు అమృతా ప్రణయ్. అమృతా ప్రణయ్ పాపం అమ్మాయి చిన్నపిల్లగా ఉన్నప్పుడు తొందరపడి ప్రేమించడం, ఆ ప్రేమించిన తర్వాత తల్లి తండ్రి ఒప్పుకోకపోతే వాళ్ళని కాదనుకుని బయటికి వెళ్ళిపోవడం, వాళ్ళ నాన్న ఈ అమ్మాయిని అతిగా ప్రేమించే నాన్న ఈ కూతురు దూరం అయిపోవడంతో తట్టుకోలేక ఈ అమ్మాయిని ప్రేమించిన అతన్ని చంపేయడం అంటే చంపించేయడం. ఆ తర్వాత ఈ అమ్మాయి వాళ్ళ నాన్నని చీకొట్టేయడం, ఆ చీకొట్టేసి పాపం ఆ నాన్న చివరికి కూతురే చీకొట్టేసిందని చెప్పి ఇంకెందుకు ఈ బతుకని చెప్పి ఆయన ఆత్మహత్య చేసుకోవడం, ఇన్ని జరిగినాయి ఈ అమ్మాయి విషయంలో. అలాంటి అమ్మాయి ఇప్పుడు యూట్యూబ్లో ఆ భర్తతోటి, చనిపోయిన భర్త ఎవరైతే ఉన్నాడో అతనితోటి పిల్లాడిని కంది, ఆ పిల్లాడుని పెంచుకుంటూ ఆ పిల్లాడు తను కలిసి యూట్యూబ్లో అప్డేట్లు పెడుతూ కొంచెం ఆ అమ్మాయి కూడా ఇప్పుడు అలా కూడా ఫేమస్ అయింది. ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకొని ఇప్పుడు ఆ అమ్మాయిని షోలోకి తీసుకురావాలని ఏదో ప్రయత్నం చేస్తున్నారు.
బట్ ఈ అమ్మాయికి ఇప్పుడు దీనివల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఆలోచించాలి. ఇప్పటికే అమ్మాయి వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత చాలా బ్యాడ్ అయిపోయింది. అలాంటి అమ్మాయిని ఇప్పుడు మళ్ళీ ఏదో ఆ గతం అంతా మర్చిపోతుంది, కొడుకుతోటి ఏదో హ్యాపీగా ఉన్నంతలో హ్యాపీగా బతుకుతోంది. సరే మళ్ళీ పెళ్లి చేసుకుందాం అనుకుంటుంది అన్న వార్తలు వస్తున్నాయి. సరే పెళ్లి చేసుకుంటుందా లేదా ఇవన్నీ మనకి పర్సనల్ విషయాలు మనకు అనవసరం. బట్ ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ని ఉపయోగించుకుని ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ని ఇప్పుడు ఈ ఇందులోకి ఈ బిగ్ బాస్లోకి తీసుకొస్తే మళ్ళీ చర్చకు వస్తుంది. దాన్ని ఉపయోగించుకోవాలని మరి బిగ్ బాస్ టీమ్ ట్రై చేస్తున్నట్టుంది. మరి ఆ అమ్మాయి వస్తుందా లేదో చూడాలి. తర్వాత హీరో నిఖిల్ పేరు ఒకటి బయటికి బాగా ప్రచారం చేస్తున్నారు, కానీ నాకైతే డౌట్, హీరో నిఖిల్ ఎందుకు వస్తాడు? ఈ లేటెస్ట్గా మంచి మంచి హిట్లు ఉన్నాయి. ఏదన్నా ఒక 5-6 సంవత్సరాల క్రితం అయితే ఏమైనా వచ్చేవాడేమో, కానీ ఈ మధ్య లేటెస్ట్గా కృష్ణుడి మీద సినిమా తీయడం కానీ, కార్తికేయ 2 కానీ, వీటన్నింటి వల్ల కూడా మంచి హిట్లో ఉన్న అతను ఇప్పుడు ఈ బిగ్ బాస్కి ఎందుకు వస్తాడు? సరే ఏదో వీళ్ళు ఏదో ప్రచారం చేస్తున్నట్టున్నారు. తర్వాత కుమారి ఆంటీ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆవిడ బిహేవియర్ కూడా అలాగే కనబడుతుంది. ఇంటర్వ్యూలు జరిగినట్టున్నాయి, ఆవిడ బిహేవియర్ అంతా కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఈవిడ రాబోతుంది అన్నట్లాగే కనిపిస్తుంది. వెనకాల ఆవిడ ఏ ఇంటర్వ్యూలకి వెళ్ళినా కూడా వెనకాల పవన్ కళ్యాణ్ని ఫోటో పెట్టుకోవడం, ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ రేపు పొద్దున్న మనం సపోర్ట్ చేస్తే మనకి మంచి ఓటింగ్ వస్తుందని ఆ భ్రమల్లో ఉన్నట్టుంది. ఆవిడ కొంచెం భ్రమలే ఉందిలేండి, నిజం జరిగినా జరగచ్చు. సో ఆ ప్రయత్నాల్లో ఉంది. సో ఆవిడ బిహేవియర్ ఓవరాల్గా కుమారి ఆంటీ బిహేవియర్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఈ బిగ్ బాస్కి వచ్చే అవకాశం ఉంది. కుమారి ఆంటీ గురించి తెలిసిందే కదా, హైదరాబాద్లో రోడ్ల మీద పేవ్మెంట్ మీద ఒక షాప్ పెట్టుకుని ఏదో చికెన్ మటన్ వంటలు ఏవో పెట్టుకుని అట్లా ఫేమస్ అయింది అమ్మాయి. సరే ఆంటీ, సరే ఆవిడ వచ్చే అవకాశం ఖచ్చితంగా కనబడుతుంది. తర్వాత బర్రెలక్క. ఈ బర్రెలక్క అన్న అమ్మాయి నేను బాగా చదువుకున్నాను, కానీ ఈ ప్రభుత్వాల నిర్వాహకం వల్ల ఏ ఉద్యోగం లేక బర్రెలు కాసుకుంటున్నానని చెప్పి అప్పుడు ఒక వీడియో పెట్టి బర్రెలక్కగా ఫేమస్ అయింది. తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసింది. అప్పుడు అందరూ కూడా అన్ని యూట్యూబ్ ఛానల్స్ దగ్గర నుంచి అన్ని ఛానల్స్ కూడా అమ్మాయికి మంచి కవరేజ్ ఇచ్చారు. సరే అక్కడితో మంచి పేరు వచ్చింది. తర్వాత ఎంపీ ఎలక్షన్లో కూడా మళ్ళీ పోటీ చేస్తానని వచ్చేసరికి మళ్ళీ ఆ ఉన్న పేరు కూడా మొత్తం కూడా అమ్మాయిది పోయింది. ఈ అమ్మాయి ఏదో డబ్బుల కోసం చేస్తుంది, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బుల కోసం ఏదో ఈ పోటీ చేయడం అనేది చేస్తుంది. మనం పోటీ చేస్తే తప్పుకోమ్మా అంటే కనుక ఏదో కొంత డబ్బులు ఇస్తారని అట్లాగే ఏదో చేస్తుంది. మొత్తానికి ఎవరో వెనకాల నడిపిస్తున్నారు ఈ అమ్మాయిని అని ఈ ఎంపీ ఎలక్షన్లో కంటెస్ట్ చేసినప్పుడు ఉన్న పేరు మొత్తం అమ్మాయిది పోయింది. సో మరి ఇప్పుడు ఆ అమ్మాయి ఈ కంటెస్టెంట్గా వచ్చి అంతకుముందు వచ్చిన పేరుని కంటిన్యూ చేస్తుందా, ఉన్న పేరుని చెడగొట్టు, ఆల్రెడీ ఎంపీ ఎలక్షన్లో చెడిపోయిన పేరుని మళ్ళీ బాగు చేసుకోవడానికి, మళ్ళీ పాజిటివ్గా ఇమేజ్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తుందా? బర్రెలక్క వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి అనేది కనబడుతోంది. మరి ఫైనల్గా టీం ఏం చేస్తుందో చూడాలి, బిగ్ బాస్ టీం.
అనిల్ ధీలా, ఏదైతే ఇతని పేరు కూడా గట్టిగా వినపడుతుంది. తర్వాత బుల్లెట్ భాస్కర్, బుల్లెట్ భాస్కర్ కూడా ఇదే ఏముంది ఈ జబర్దస్త్లో ఒకళ్ళ పేరేంటి, చాలామంది పేర్లు వస్తున్నాయి, అందులో బుల్లెట్ భాస్కర్ పేరు. తర్వాత బబ్చిక్ బబ్లు, ఇతను కూడా అంతే యూట్యూబ్లో ఫేమస్ అయిన వాళ్ళు. వంశీను నేత్ర, వంశీ గారి నేత్ర, ఈ వంశీ నేత్ర ఈ వీళ్ళిద్దరూనేమో ఈ యూట్యూబ్ల ద్వారానే సెలబ్రిటీలుగా వచ్చారు. ఆ తర్వాత వాళ్ళిద్దరి ట్రాక్ అనేది బాగా నడిచింది యూట్యూబ్లో. తర్వాత మళ్ళీ విడిపోయారు. విడిపోవడం అనేది కూడా దాన్ని ఒక దీనిగా యూట్యూబ్లో బాగా ప్రచారం చేశారు. ఇప్పుడు ఈ వంశీ అన్న అతను మళ్ళీ వేరే ఆల్టర్నేట్కి ఏదో వెళ్తున్నట్టున్నాడు, నేత్రాన్ని విడిపోయినట్టున్నాడు. సో ఈ వంశీ నేత్ర ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. తర్వాత రీతు చౌదరి, ఈ అమ్మాయి కూడా అంతే, కొంచెం ఎక్స్పోజింగ్ ఎక్కువ చేస్తుంది ఈ మధ్యన అనేది బాగా వచ్చింది. గతంలో సినిమాలో ట్రై చేసింది, కొన్ని సినిమాలో చిన్న చిన్న వేషాలు వేసింది, ఎక్కడ ఏం సక్సెస్ రాలేదు. సో ఇప్పుడు వాళ్ళని వెళ్ళి ఇంటర్వ్యూలు చేస్తూ ఫోటోషూట్లలో మాత్రం కొంచెం ఎక్స్పోజింగ్ చేస్తూ చేస్తోంది. సరే ఈ అమ్మాయి కూడా కొంచెం వార్తల్లో ఉంది కాబట్టి సరే ఈ అమ్మాయిని కూడా తీసుకొస్తారు అంటున్నారు. అలాగే సోనియా సింగ్, ఈ కొంచెం అందమైన అమ్మాయిలు కావాలి ఈ బిగ్ బాస్ షోకి, కొంచెం గ్లామర్ కావాలి కాబట్టి సోనియా సింగ్ని తీసుకొస్తానంటున్నారు. అలాగే కుషిత గల్లాపు యూట్యూబ్ ఛానల్లే, ఇవన్నీ యూట్యూబ్ ఛానల్లే. సుప్రీత యూట్యూబ్ ఛానల్, అలాగే అంజని నవీను, తర్వాత వింధ్య, తర్వాత విశాఖ వర్షిణి, ఈ అమ్మాయి కూడా అంతే. వీళ్ళందరూ మొత్తం అంతా యూట్యూబ్ బ్యాచ్ ఇదంతా కూడా. నరేష్ లల్లా, ఇందాక చెప్పాను కదా, నరేష్ సరే మంచి కమేడియన్. ఇందాక మనం మా ఫస్ట్లో మాట్లాడుకున్నట్టు కామెడీ పండించే వాళ్ళు కావాలి కాబట్టి ఈ జబర్దస్త్లో ఉన్న నరేష్ని తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారంటున్నారు. నరేష్ కానీ లేదంటే రియాజ్ అంటే తెలిసిందే కదా, అతను కూడా కొంచెం పొట్టిగా ఉంటాడు. సరే అతను కొంచెం వికలాంగత్వం కూడా ఉంది, కామెడీ చేస్తున్నాడు ఈ స్కిట్స్లో, కామెడీ స్కిట్స్ అన్నీ చేస్తున్నాడు. సో వీళ్ళిద్దరూ ఈ కామెడీ కోసం అని చెప్పి నరేష్ని కానీ రియాజ్ని కానీ తీసుకొస్తారని అంటున్నారు. అలాగే రేఖా బోస్, ఈ అమ్మాయి కూడా అంతే, యూట్యూబ్ ఛానల్. అలాగే ఇంకా అనిల్, ఈ రేఖా బోస్ అనే అమ్మాయి పేరు శ్రీ సుష్మా, ఒరిజినల్ పేరు శ్రీ సుష్మా. సరే రేఖా బోస్కి అందరికీ పరిచయం. అలాగే అనిల్ అనే యూట్యూబరు. తర్వాత ప్రభాస్ సీను, ఈ ప్రభాస్ సీన్ని తీసుకొస్తారంటున్నారు. ప్రభాస్ సీన్ కూడా మరి అమౌంట్లు అన్నీ ఎవరు వాళ్ళు ఎంత ఇస్తారు, ఇతను ఎంత అడుగుతాడు, ఇవన్నీ కూడా కొంచెం సెట్ అయితే కనుక ప్రభాస్ సీన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభాస్ సీన్ ఈ మధ్య సినిమాల్లో కూడా బాగా వెనకబడ్డాడు, ఫైనాన్షియల్గా కూడా మరీ సౌండ్ ఏం కాదు కాబట్టి ఈ బిగ్ బాస్కి రావడం ద్వారా మళ్ళీ ఏమైనా కొంత ఫేమ్లోకి వచ్చే అవకాశం ఉంటుందని బిగ్ బాస్ మరి ప్రభాస్ సీన్ వస్తాడేమో చూడాలి. ఇందాక నేను చెప్పిన సీనియర్స్ జాబితాలో ఎవరు కొద్దిగా కొద్దిగా పెద్ద మనిషి తరహా, అంటే అందరూ యూత్గా ఉండేవాళ్ళు కాకుండా కొద్దిగా పెద్ద మనిషి తరహా ఉండే వాళ్ళని కూడా ఒక మిడిల్ ఏజ్ పర్సన్స్ ప్రతిసారి పెడుతున్నారు. అది ఆడవాళ్ళ మగవాళ్ళ అనే సంబంధం లేకుండా ఎవరో ఒకళ్ళని పెడుతున్నారు అలా మిడిల్ ఏజ్ వాళ్ళని. సో ఆ కేటగిరీలో ప్లస్ కామెడీ చేస్తాడు కాబట్టి ఎంటర్టైన్మెంట్ కేటగిరీలో ప్రభాస్ సీన్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇది రాజ్ తరుణ్, అలాగే లావణ్య, శేఖర్ బాషా, ఈ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రాజ్ తరుణ్ సినిమాలు ఏం ఆడట్లేదు, ఇప్పుడు ఎందుకు ఫేమస్ అయ్యాడో తెలుసు. ఈ లావణ్య అన్న అమ్మాయితో ఎఫ్ఐఆర్స్ కలిసి కాపురం చేశాడని, ఆ అమ్మాయి నాకేదో 2-3 సార్లు కడుపు చేశాడని, ఆ కడుపు తీయించాడని ఏదో రకరకాల గొడవలు జరుగుతున్నాయి యూట్యూబ్లో. పోలీస్ కేసులు కూడా పెడుతున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పోలీస్ కేసులు పెట్టుకుంటున్నారు. ఈ మధ్యలో శేఖర్ బాషా అనేవాడు దూరాడు. ఈ శేఖర్ బాషా ఎందుకు దూరాడో తెలియదు. అతను అమ్మాయి మీద, లావణ్య మీద రెచ్చిపోవడం, ఆ అమ్మాయి ఏమో ఇతని మీద చెప్పేసి కొట్టడం, ఇతను ఇంకా రెచ్చిపోవడం, ఇట్లాంటివన్నీ ఇందాక చెప్పాను కదా, ఎందుకు ఎవరు ఫేమస్ అవుతున్నారని అనవసరం. యూట్యూబ్లో వాటిల్లో ఫేమస్ అయ్యారా లేదా, న్యూస్లో ఉన్నారా లేదా, ఇదే బిగ్ బాస్కి కావాలి. సో అందువల్ల ఈ ముగ్గురు బ్యాచ్ ప్రస్తుతానికి ఆ కేటగిరీలో బాగా పనికి వస్తారు. రాజ్ తరుణ్, తర్వాత లావణ్య, అలాగే శేఖర్ బాషా. రాజ్ తరుణ్ విషయంలో డబ్బుల విషయంలో ఇంకా మ్యాటర్ తేలలేదు అంటున్నారు, మరి ఎక్కువ అడుగుతున్నాడు రాజ్ తరుణ్ అనేది. కొంచెం సరే ఒక హీరో కాబట్టి అతను అడగడానికి కూడా అవకాశం ఉంది. దీనివల్ల కొంచెం అతనికి ఏదైతే బ్యాడ్ వచ్చిందో దాన్ని పోగొట్టుకుని కొంచెం పాజిటివ్గా అందులో బిహేవ్ చేస్తే, బిగ్ బాస్లో బిహేవ్ చేస్తే కొంచెం పాజిటివ్ ఇమేజ్ని మళ్ళీ తెచ్చుకునే అవకాశం ఉంది. మళ్ళీ ఇప్పటికి దాకా సినిమాలు సరిగా ఆడట్లేదు కాబట్టి కొంచెం మళ్ళీ ఆ పాజిటివ్ ఇమేజ్ వచ్చే అవకాశం ఏమైనా ఉందేమో అని చూడాలి. ఈ లావణ్య అయితే సరే, ఈ రాజ్ తరుణ్ వ్యవహారం పక్కన పెడితే ఆవిడ ఏకంగా డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న ఆవిడ. ఇలాంటి వాళ్ళందరినీ డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న వాళ్ళని తీసుకొచ్చి బిగ్ బాస్లో పెట్టి ఏం మెసేజ్ ఇద్దామని వీళ్ళు. సరే ఈ పేరు కూడా వినపడుతోంది. శేఖర్ బాషా చెప్పాను కదా, ఎందుకు వచ్చాడో తెలియదు, పానకంలో పుడక. ఆ పానకంలో పుడక ఏదో రకంగా ఫేమస్ అవ్వాలని వచ్చినట్టున్నాడు, మొత్తానికి ఏదో ఫేమస్ అయిపోయాడు. ఇప్పుడు అతను కూడా మరి సంప్రదిస్తున్నారేమో చూడాలి. వేణుస్వామి, ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ఎక్కువ కాంట్రవర్సీలో ఉన్న వేణుస్వామి. సరే వ్యక్తిగతంగా ఎన్నో అతను బిహేవియర్, నేను అట్లా నేను ఇట్లా అని అతనే చెప్పుకుంటాడు, నేను తాగుతానని చెప్తాడు, నేను తిరుగుతానని చెప్తాడు, నేను ఏదేదో చేస్తాను, నేను బ్రాహ్మణ్ణి కానీ మాంసం తింటాను, పైగా నేను బ్రాహ్మణ్ణి మాత్రమే కాదు నేను ఆచార్యుడిని, ఆచార్యులు మేము వైష్ణవులు, శ్రీ వైష్ణవులు అని చెప్పుకొని మళ్ళీ మాంసం తింటున్నానని చెప్తాడు ఒక పక్కన. సరే, ఇట్లాంటి వాటి అన్నింటిలోనూ ఎలాగా వివాదాస్పదమైన వ్యక్తి కాబట్టి, అది కాకుండా ఇక జగన్మోహన్ రెడ్డి విషయంలో గ్యారంటీగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాడు, అటు సూర్యుడు ఉదయించినా గెలుస్తాడని చెప్పి ఆ జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడంతో ముఖ్యమంత్రిగా మొత్తం పార్టీ సంకనాకిపోవడంతో ఇతని పరిస్థితి కూడా అగమ్యగోచరం అయిపోయింది. పూర్తిగా ట్రోలింగ్ పాలైపోయాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోగానే ట్రోలింగ్ పాలైపోయాడు. అది కాకుండా ప్రభాస్ మీద ఇష్టం రాజ్యంగా అసలు ఇతనికి ఇంకా ఇట్లే రావని మాట్లాడాడు. ఆ విధంగా మరి ప్రభాస్ వరుసపెట్టి ఇట్లు కొడుతున్నాడు, అలా కూడా కొంచెం ట్రోలింగ్ పాలైపోయాడు. ఈ ట్రోలింగ్ పాలైపోయిన వేణుస్వామికి ఇప్పుడు బాగా కాంట్రవర్సీలో ఉన్నాడు, న్యూస్లో ఉన్నాడు కాబట్టి ఇట్లాంటి వాళ్ళు కావాలి మరి బిగ్ బాస్కి. సో అతన్ని కాంటాక్ట్ చేస్తున్నారు, అతను కూడా బాగా డబ్బులు గట్టిగా డిమాండ్ చేస్తున్నాడు అని అంటున్నారు. ఎందుకంటే అతనికి ఏ దేన్నైనా క్యాష్ చేసుకునే కెపాసిటీ అతనికి ఉంది, వివాదాలను కూడా క్యాష్ చేసుకునే కెపాసిటీ వేణుస్వామికి ఉంది కాబట్టి వేణుస్వామి కూడా వచ్చే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తోంది మరి ఆ డబ్బుల విషయం మ్యాటర్ తేలితే. తర్వాత మళ్ళీ హేమ, సినిమా ఆర్టిస్ట్ హేమ అని అంటున్నారు, కానీ సినిమా ఆర్టిస్ట్ హేమ కూడా డ్రగ్స్ విషయంలో మళ్ళీ ఫేమస్ అయింది కాబట్టి అమ్మాయి పేరు వస్తుంది. కానీ బట్ నాకైతే ఇది డౌట్, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి పార్టిసిపేట్ చేసింది, పెద్దగా 2-3 వారాల కన్నా ఎక్కువ ఉండలేకపోయింది, వాళ్ళతో వెళ్తూ గొడవలు పెట్టుకుంది, ఇంక వెళ్ళిపోయింది. అట్లాంటి హేమని ఇప్పుడు మళ్ళీ తీసుకొస్తారా అనేది ఒక డౌటు. సో హేమ బదులు సురేఖవాణిని తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే సినిమా ఆర్టిస్టులు ఎవరో ఒకళ్ళని ఇట్లాంటి వాళ్ళని పెడతారు కాబట్టి ఆ ఎంటర్టైన్మెంట్ కేటగిరీకి వీళ్ళు కూడా పనికి వస్తారు కాబట్టి సురేఖవాణిని ఈసారి పిలిచే అవకాశం కనబడుతోంది. మరి సురేఖవాణిని పిలిస్తే ఖచ్చితంగా ఆవిడ వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే సినిమాలు అసలు పూర్తిగా ఎక్కడ ఒక సినిమాలు కూడా కనబట్టలే. సో అందువల్ల ఇప్పుడు సురేఖవాణికి బిగ్ బాస్ లాంటి షో సురేఖవాణికి అవసరం. సో అందువల్ల సురేఖవాణి వచ్చే అవకాశం ఉంది. సో ఇట్లా ఒక 30 మంది, ఈ 30 మంది కాకుండా ఇంకా ఖయ్యూమ్ అంటే మన ఆలీ వాళ్ళ తమ్ముడు ఖయ్యూమ్ పేరు కూడా ఒకటి వినపడింది. ఖయ్యూమ్ కూడా ఇప్పుడు చాలా అవసరం బిగ్ బాస్, ఎందుకంటే తను పాపం క్యారెక్టర్గా చేశాడు, క్యారెక్టర్లు చేశాడు, ఫెయిల్ అయ్యాడు, హీరోగా చేశాడు, ఫెయిల్ అయ్యాడు, అసలు ఏం చేసినా ఫెయిల్ అయిపోయాడు అతను. ఎందుకంటే నటన లేదు అతని దగ్గర. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సరైన నటన లేదు. ఆ స్థాయి వాళ్ళని యాక్సెప్ట్ చేసే అవకాశం సినిమా ఇండస్ట్రీకి లేదు. సో అట్లాంటి వాడు ఇప్పుడు వాళ్ళ అన్నయ్య దగ్గరే పనిచేస్తున్నాడు, వాళ్ళ అన్నయ్య డేట్లు అవి చూసుకుంటున్నట్టున్నాడు, పెళ్ళి కూడా అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయడానికి ఖయ్యూమ్ లాంటి వాళ్ళకి ఖచ్చితంగా బిగ్ బాస్ అనేది ఒక స్టెప్ అవుతుంది. సో అందువల్ల ఖయ్యూమ్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఇట్లా ఒక 30 మంది పేర్లు వినిపిస్తున్నాయి. ఇందులో విషయం ఏంటంటే బిగ్ బాస్ వల్ల ఎంత లాభం ఉందో అంత నష్టం ఉంది. అంతకుముందు కొంచెం ఆ మాత్రం మాత్రం మంచి పేరు ఉన్న వాళ్ళు ఒరిజినల్గా వీళ్ళ యొక్క క్యారెక్టర్ ఏదైతే ఉందో అది బిగ్ బాస్లోకి వస్తే బయటపడిపోతుంది. దాంతో జనంతో చీకొట్టించుకుని ఉన్న ఫేమ్ కూడా పోయే అవకాశం ఉంది. అట్లా కాకుండా ఇప్పుడు దాకా కాంట్రవర్సీల్లో ఉండి నెగిటివ్గా ట్రోల్ అయిన వాళ్ళు కూడా నిజంగా మంచి వాళ్ళు అయితే కనుక ఒకవేళ వేణుస్వామి లాంటి వాళ్ళు ఇట్లాంటి ఎవరైనా సరే మేము మంచి వాళ్ళు అవుదామని అయ్యామని జనంలో యాక్సెప్టబిలిటీ తెచ్చుకోవాలంటే అట్లాంటి అవకాశం కూడా ఉంది. సో ఇది బిగ్ బాస్ అనేది రెండు వైపులా పదునున్న కత్తి. దీనివల్ల మొత్తం కెరీరే పోవచ్చు, లేదంటే కెరీర్లో కొంచెం కొంచెం ఒక స్టెప్ పైకి వెళ్ళచ్చు. అంతేగాని ఇప్పటిదాకా బిగ్ బాస్ చరిత్రను చూసుకుంటే బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అక్కడి నుంచి బిగ్ బాస్ వల్ల బాగా డబ్బులు సంపాదించుకున్నారు అంటే బిగ్ బాస్లో సంపాదించుకుంటారు, కానీ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత దీనివల్ల ఈ ఫేమ్ వల్ల వాళ్ళకి సినిమాల్లో అవకాశాలు వచ్చేసి లేదంటే పెద్ద పెద్ద సెలబ్రిటీలు అయిపోయిన చరిత్రే లేదు. శివబాలాజీ లాంటి వాళ్ళు బిగ్ బాస్లో ఉన్నా కూడా తర్వాత ఏమాత్రం వాళ్ళకి ఏం ఉపయోగపడలా. సో అట్లా చాలామంది ఉన్నారు. కానీ మొన్న శివాజీకి లాస్ట్ టైం శివాజీకి అతను బాగా నెగిటివిటీలోకి వెళ్ళిపోయాడు, రకరకాల కారణాలతో నెగిటివిటీకి వెళ్ళిపోయాడు. ప్రజల్లో అంతా అతనికి ఉన్న పేరంతా పోయింది, సినిమాలు లేకుండా పోయినాయి, రాజకీయంగా ఫీల్ అయిపోయాడు, బయట వేరే వేరే విషయాల్లో నెగిటివ్ అయ్యాడు. ఆ TV9కి సంబంధించిన రవిప్రకాష్ ఇష్యూలో ఏదేదో రకరకాలు వచ్చినాయి. సో అంత నెగిటివిటీలోకి వెళ్ళినవాడు తన ఒరిజినల్ బిహేవియర్ తోటి లేదు ఇతను మంచివాడే అని చెప్పి ఒక మళ్ళీ కొత్త ఇమేజ్ని తెచ్చుకుని ఇప్పుడు కొన్ని సీరియల్స్ లాంటి వాటిల్లోనూ కొన్ని ఏదైతే ఫిలిమ్స్ ఉంటాయో ఓటీటీ ప్లాట్ఫామ్ మీద కూడా కొంచెం మళ్ళీ కొంచెం సర్దుకుంటున్నాడు, అతను కొంచెం సెటిల్ అవుతున్నాడు. సో ఇట్లా అవకాశం ఉంది. నిజంగా మంచి వాళ్ళైతే కనుక కొంత మంచితనాన్ని వాళ్ళ ఒరిజినాలిటీని బయట పెట్టుకుని దాంతో మళ్ళీ కొంత పాజిటివిటీ తెచ్చుకునే అవకాశం కూడా ఈ బిగ్ బాస్ ఇస్తుంది. బట్ ఏంటంటే ఓవరాల్గా ఈ బిగ్ బాస్ అనేది ఒక పెద్ద డస్ట్బిన్ లాంటిది. ఎక్కడెక్కడ చెత్త చెత్త ఈ విషయాలన్నిటికీ ఫేమస్ అయిన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ ఒక రూమ్లో పడేసి, ఆ ఇంట్లో పడేసి, మొత్తం తలుపులు వేసేసి, కెమెరాలు పెట్టేసి మీ ఇష్టం కొట్టుకు ఉంటారు నాయన అని చెప్పి ఒక షో. ఈ డస్ట్బిన్లో ఉన్న వాళ్ళందరూ ఎట్లాంటి వాళ్ళు చూసుకున్నాం కదా, అట్లాంటి వాళ్ళందరూ వాళ్ళు కొట్టుకుంటారా, తిట్టుకుంటారా, ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకుంటారా, ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకుంటారా, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా అవి చూసి మనందరం ఏదో ఆనందించడం. మరి అది ఆనందమా లేదంటే మనం మన వైపు నుంచి అసలు మనం ఒక శాడిజమా, వాళ్ళందరూ కొట్టుకు వస్తుంటే మనం చూడడం అది మన ఒక శాడిజమా, ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళ మొత్తం మానసిక శాస్త్రానికి సంబంధించిన ఒక షో ఒరిజినల్గా దాన్ని డిజైన్ చేసింది అందుకు. కానీ అది వెళ్తున్నదంతా కూడా స్కిన్ షోలు, హగ్గులు, కిస్సులు ఇలాంటి వాటి మీద వెళ్తోంది. భారతీయ తత్వానికి ఏదైతే ఉందో దానికి పూర్తిగా వ్యతిరేకంగా వెళ్తుంది. కాబట్టి అట్లాంటివన్నీ జరిగినప్పుడు ఖచ్చితంగా బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ తరఫున మనం అయితే ఖచ్చితంగా విమర్శిస్తాం. అట్ the same time సైకలాజికల్గా అక్కడ ఏం జరుగుతుంది వీటన్నిటి ఆ దృష్టితో చూస్తే మాత్రం దాన్ని అంత పెద్ద అబ్జెక్షన్ పెట్టాల్సిన అవసరం లేదు. బట్ ఆ ఒక ఏజ్ ఉన్న ఆడమగాని ఒక దగ్గర పెట్టడంలోనే అసలు ఈ షో అనేది దాంట్లో ఉన్న కిటుకే అది.
యూత్ని ఆకర్షించడం, యూత్లో ఉన్న క్షణికావేశాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆకర్షించడం, వాళ్ళల్లో ఏదైతే టెస్టోస్టెరాన్ ఏదైతే ఉంటుందో వాళ్ళల్లో ప్రేరేపిస్తూ ఉంటుందో దాన్ని ఉపయోగించుకుని వాళ్ళందరినీ వ్యూయర్స్గా మార్చుకుని లోపల కంటెస్టెంట్స్లో ఉన్న టెస్టోస్టిరాన్ని వాడుకోవడం, ఇక్కడ బయట నుంచి చూసే యూత్లో కూడా టెస్టోస్టిరాన్ ఏదైతే వాళ్ళని ప్రేరేపిస్తూ ఉంటుందో దాన్ని యూజ్ చేసుకుని దాన్ని వాళ్ళ చిన్న చిన్న బలహీనత, యూత్లో ఉన్న చిన్న చిన్న బలహీనతల్ని క్యాష్ చేసుకోవడమే ఓవరాల్గా ఈ బిగ్ బాస్ యొక్క లక్ష్యం.